ఏండి ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను గుడ్లు గుడ్లుగా కారం కారంగా పుల్ల పుల్లగా ఉండేలా చామదుంపల పులుసు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ కర్రీ అయితే వేడివేడి రైస్లోకి మనం చెప్పనవసరం లేదనమాట. ఈ టేస్ట్ ఒకసారి మీరు ట్రై చేయాల్సిందే, అంత బాగుంటుంది. ఒకసారి దీని ప్రాసెస్ ఏంటో క్లియర్గా చూపించేస్తాను. చామదుంపల పులుసు ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా అయితే చామదుంపలు తీసుకోవాలండి. ఇవి దగ్గర దగ్గరగా నేను హాఫ్ కేజీ వరకు తీసుకున్నాను. అలానే చింతపండు, ఆనియన్స్, కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు ఇవి ఉంటే చాలు, మనం ఈ పులుసు అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ముందుగా మనం తీసుకున్న చామదుంపల్ని ఇక్కడ నేను కుక్కర్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను అండి. ఏదైనా ఒక చిన్న గిన్నె తీసుకుని నీట్గా వాష్ చేసుకుని ఇవి ఉడికించుకోవడానికి సరిపడినన్ని వాటర్ కూడా యాడ్ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఈ చామదుంపలు మనకి ఉడకడానికి మినిమం ఒక 15 మినిట్స్ అయితే టైం పడుతుంది కదండి. కర్రీ కోసం అయితే మనం తీసుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, కొత్తిమీర, అలానే ఒక చిన్న టమాటా తీసుకోండి. ఇక్కడ నేను పులుసు కోసం అయితే చింతపండు అనేది నీట్గా వాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను అనమాట. ఈ లోపల మనకి చామదుంపలు అనేవి చక్కగా ఉడికిపోయినాయండి. మనం ఇవి పర్ఫెక్ట్గా ఉడికినాయో లేదో చెక్ చేసుకోవడానికి మన దగ్గర చాకు ఉంటుంది కదా, ఇలా గుచ్చి చూస్తే కరెక్ట్గా తెలుసుదండి. సో ఇక్కడ మనం చల్లారిన తర్వాత దీనిపైన ఉన్న తొక్కు అనేది నీట్గా తీసేయాలి. అన్నట్లు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. ఇక్కడ చూసారా, చామదుంపల పైన ఉన్న తొక్కు అనేది ఈ విధంగా తీసుకుని పక్కన పెట్టేసుకున్నా అండి. ఇక్కడ కర్రీ కోసం అయితే స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకున్నాను. ఆయిల్ యాడ్ చేసుకుని తాలింపు దినుసులు కూడా యాడ్ చేసుకోవాలి. అలానే మా ఆయిల్ అనేది వేడైన తర్వాత ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కూడా బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న టమాటా ఉంది కదండి, ఈ టమాటాను కూడా యాడ్ చేసుకుని ఆయిల్లో అయితే ఫ్రై చేసుకోవాలండి. అలానే ఇక్కడ కర్రీకి సరిపడినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. అలానే ఇక్కడ కర్రీకి సరిపడినంత పసుపు కూడా యాడ్ చేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకుని చక్కగా దీనిపైన మూత పెట్టేసామంటే మనం తీసుకున్న టమాటా కూడా ఇక్కడ చూడండి ఈ విధంగా ఆయిల్లో అయితే చక్కగా మగ్గిపోద్దండి. ఇప్పుడు మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న చామదుంపలు ఉంటాయి కదండి, ఇవైతే బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని వీటిని కూడా చక్కగా ఆయిల్లో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి మనం తీసుకున్న చామదుంపలు కూడా చక్కగా ఆయిల్లో ఫ్రై అయ్యి కలర్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది అనమాట. సో ఈ కర్రీ అయితే నిజంగా టేస్ట్ బాగుంటుందండి, ఒకసారి అయితే ట్రై చేయండి. ఇక్కడ నేను తీసుకున్న చామదుంపల్ని దానిపైన ఉన్న తొక్కు తీసేసి చిన్న ముక్కలు కాకుండా ఒక్కో పెద్ద సైజులో ఉన్న చామదుంప అయితే 2 ముక్కలుగా కట్ చేసుకున్నా అండి. అలానే ఇక్కడ చూసారా, చామదుంపలు మనకి ఆయిల్లో ఫ్రై అయిన తర్వాత కర్రీకి సరిపడినంత కారం యాడ్ చేసుకుని ఒకసారి అయితే మిక్స్ చేసుకుని దీనిపైన మూత పెట్టేసి జస్ట్ ఒక 5 మినిట్స్ అయితే కుక్ చేసుకోవాలండి. అప్పుడే ఈ చామదుంపలకి మనం తీసుకున్న ఉప్పు, కారం ఇవన్నీ కూడా బాగా పడుతుంది అనమాట. టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇక్కడ చూసారా, నేను కరివేపాకు కూడా యాడ్ చేసుకుని దీనిపైన మూత పెట్టేస్తాను. చూడండి ఒక 5 మినిట్స్ కుక్ చేసుకున్నాక నేను మూత తీసి చూపిస్తున్నాను అనమాట. చక్కగా ఉడికిపోయింది కదా, చాలా బాగుంటుంది కర్రీ. ఇంకా కొత్తిమీర యాడ్ చేసుకుని ఒకసారి కలుపుకుని దీనిలోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింతపండు పులుసు ఉంది కదండి, ఆ పులుసు అయితే యాడ్ చేసుకుని ఒకసారి ఉప్పు కారం అనేది చెక్ చేసుకుని దీనిపైన మూత పెట్టేసి మినిమం ఒక 10 మినిట్స్ కుక్ చేసుకుంటే మనం తీసుకున్న చింతపండు పులుసు అనేది చిక్కబడిపోద్దండి. కర్రీ అయితే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇక్కడ నేను మూత పెట్టేస్తున్నాను కదా, ఒక 5 మినిట్స్ తర్వాత are 10 minutes, 5 to 10 minutes అయితే కుక్ చేసుకోండి. 10 మినిట్స్ తర్వాత నేను మూత తీసి చూపిస్తాను. ఇక్కడ నేను 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తున్నాను అండి. దీనిలోకి మధ్యలో మనం టేస్ట్ కోసం స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. వెల్లుల్లిపాయలు ఉంటాయి కదా, ఇవనేది తల కొట్టుకుని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి పులుసు అయితే చిక్కబడుతుంది కదండి. మనకి ఎంత చిక్కగా కావాలి అనుకుంటే అంత చిక్కగా చేసుకోవాలన్నమాట. భలే ఉంటుంది ఈ కర్రీ అయితే, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇంకా చివరిలో అయితే కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేసుకుని మనం ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చిందంటే మనకి కర్రీ అనేది ఆల్మోస్ట్ పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్లే అండి. చూడండి గుడ్లు గుడ్లుగా పుల్ల పుల్లగా భలే ఉంటుందండి ఈ కర్రీ అనేది. చామదుంపల పులుసు అంటే ఎంతమందికి ఇష్టమో ఈ వీడియోలో కింద కామెంట్ చేసేయండి. నాకైతే భలే ఇష్టం అండి. వేడివేడి అన్నంలో ఇలా చామదుంపల పులుసు వేసుకుని తింటుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది కదా. అంతే అండి, మన కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేసేయండి. అన్నట్లు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ చూడండి కర్రీ రెడీ అయిపోయినాక నేను ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుని సర్వ్ చేసుకున్నాను అనమాట. చూస్తుంటేనే కలర్ఫుల్గా ఉంది కదా, కర్రీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. ఓకే అండి, see you next video. Bye.